హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రేషన్ కార్డు గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులు రద్దు అని చెప్పేసి మనకు ఇప్పుడిప్పుడే ఒక కొత్త ప్రకటన అయితే వచ్చిందండి. దానికి సంబంధించిన వివరాలు ఏంటనేది పూర్తిగా తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులు అన్నీ రద్దు అయ్యే ఛాన్స్ ఉన్నట్లు బీఆర్ఎస్ సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల ఇరవై ఎనిమిది నుండి కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియ ప్రారంభం కానుందని సమాచారం. అదేవిధంగా గ్రామ సభలు, డివిజన్, వార్డు సభల ద్వారా నూతన రేషన్ కార్డుల లబ్ధిదారుల ఎంపిక చేయనున్నారట. దీనికి సంబంధించి రెండు రోజుల్లో నిర్ణయం తీసుకోనుండగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు రెండు కోట్ల ఎనభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని చెప్తున్నారు. వంద గజాల పైబడిన ఇల్లు లేదా ప్లాటు, సొంత కారు కలిగి ఉంటే రేషన్ కార్డులు అనర్హులని చెప్తున్నారు. గతంలో అర్హత కలిగి ఉండి ఇప్పుడు సంపన్నులుగా ఉన్నవారు రేషన్ కార్డులు అనర్హులుగా అనే భావన అయితే నిబంధనలు అయితే ఉన్నాయి. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగం, అదేవిధంగా డాక్టర్, లాయర్లతో పాటు మరికొన్ని రంగాల్లో పనిచేస్తున్న వారికి రేషన్ కార్డులు జారీ ఉందని తెలుస్తుంది. ట్యాక్సులు చెల్లించేవారు రేషన్ కార్డులు అనర్హులని సమాచారం అయితే ఉంది. వీటితో పాటు మరికొన్ని కీలక సమగ్ర సమాచారం కూడా ఆధారంగా తీసుకొని రేషన్ కార్డులు జారీ ప్రక్రియ కార్యక్రమం ఉంటుందని తెలుస్తుంది. ఇదే విషయాన్ని బీఆర్ఎస్ సోషల్ మీడియాలో కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిది నుండి కొత్త దరఖాస్తులు కూడా ఇవ్వనున్నట్లు సమాచారం అయితే మనకు వస్తుంది. దీనికి సంబంధించి పూర్తిగా అయితే మనకు ఒక ప్రకటన అయితే వెలువడలేదు ఇప్పటి వరకు. ఇదంతా ఇలా జరుగుతుండొచ్చు అని చెప్పేసి మనకు సోషల్ మీడియాలో, బీఆర్ఎస్ సోషల్ మీడియాలో ఈ విధంగా అయితే మనకు ప్రచారం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా రేషన్ కార్డు గురించిన సమాచారం అయితే ఉంది. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.